Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే నిన్న సెవెన్ అంటే సిక్స్ థర్టీ ఆ టైం నుంచి అనమాట నేను వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. నేను ఏమేమి చేశాను ఏంటనేది వ్లాగ్ అయితే పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇంకా మా ఇంట్లో ఆరు గంటలకైతే ట్యూషన్ అయిపోతుంది కదా, ఇంకా పిల్లలంతా ఇంటికి వెళ్ళిపోయారనమాట. ఇంకా మా బాబు అయితే ట్యూషన్కి వెళ్ళారు. మా పాప మాత్రం తలనొప్పి వస్తుంది అనేసి ఇంట్లోనే ఉండిపోయిందండి. ఇంకా ఆరున్నరకైతే మా బాబు వెళ్ళాడు. ఇంకా ఆరున్నర దాకా మా పాప అయితే పడుకోనింది. తనని లేపి ఇంకా యాపిల్ అయితే కోసిచ్చేసాను అనమాట మా పాపకి. కోసిచ్చేసి నేను కూడా ఒక రెండు యాపిల్స్ అయితే తిన్నాను. తిన్న తర్వాత ఇంకా ఇదిగోండి ఇంకా సామాన్ ఇక్కడ అంటే గుండాలన్నమాట. మార్నింగే క్లీన్ చేసేసాను. చిన్న చిన్న క్యారీలు అలాగే కూర గిన్నెలు అవన్నీ చాలా సామాన్లు ఉన్నాయన్నమాట. మార్నింగ్ అయితే నాకు టెన్ థర్టీ అయిపోయిందండి, ఆరు గంటల నుంచి అనమాట టెన్ థర్టీ వరకు ఇంకా అసలు రెస్ట్ లేకుండా వర్క్ చేస్తూనే ఉన్నానన్నమాట. ఉదయం స్నానం చేసుకొని ఆ తర్వాత దీపం పెట్టి ఇంకా ఆ తర్వాత వంట చేసేసి మా పిల్లల్ని పంపించి మళ్ళీ మొక్కలకు నీళ్ళు పోసి అలాగే ఇంకా సామాన్లు తోమేశానమాట. అంటే ఉదయం కూడా ఉదయమే దీపం అన్నీ పెట్టేసుకుంటానమాట. ఆరు గంటల నుంచి స్నానం చేసుకున్నానంటే ఇంకా నిన్న మాత్రం సామాను తోమానండి. మామూలుగా అయితే మార్నింగ్ సామాన్ తోమను నేను, ఎందుకు అంటే బాగా అలసిపోతాను క్యారీలు పెట్టిన తర్వాత. కానీ మాకైతే ఈ మధ్య నీళ్లు రావట్లేదనమాట. దానివల్ల సామాన్లు అయితే ఎక్కువ ఎక్కువగా అలాగే ఉండిపోతూ ఉన్నాయి. కొన్ని సామాన్లు క్లీన్ చేసేసరికి నీళ్ళు అయితే రావట్లేదనమాట. అందుకనేసి ఎందుకు వచ్చిన బాధ అనేసి నేను మార్నింగే సామాన్లు అయితే క్లీన్ చేసేసాను. టెన్ థర్టీ అయిపోయిందనమాట చిన్న చిన్న సామాన్లు అవన్నీ. ఇంకా గుండాలు ఉంటే ఇప్పుడైతే క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. అంటే ఇంకా సాంబారు రైస్ ఇవన్నీ చేస్తూ ఉంటాను కదా, పెద్ద పెద్దవి అనమాట కుక్కర్లు ఇవి. ఇంకా అవైతే క్లీన్ చేసేసుకొని ఒక కుక్కర్లో అయితే రైస్ పెట్టేశాను అనమాట. మార్నింగ్ పప్పు రసం చేశాను, అదైతే అలాగే ఉండిందండి. చింతపండు వేసాను కాబట్టి పాడవలేదనమాట. బాగుంది టేస్ట్ అయితే చాలా బాగుంది అనమాట. ఇంకా ఇదిగోండి రైస్ పెట్టేసిన తర్వాత ఇవి మార్నింగే తీసి పెట్టేశాను అనమాట. పోపు దినుసులు అవన్నీ అయిపోయాయి. అలాగే స్టీల్ది అనమాట ఇది. బియ్యము నానబెట్టేసి మిషన్కి ఆడించుకొని వస్తాం కదా, ఆ టిఫిన్ అనమాట. ఇంక ఇప్పుడు ఆ అవసరం ఏం లేదనమాట. ఎందుకంటే మేము గ్రైండర్ తీసుకున్నాను కాబట్టి ఇంకా ఈ టిఫిన్లలో వేసి తీసుకెళ్లాల్సిన పని లేదు. వీటిల్లో ఇంకేవైనా కర్జికాయలు కానీ లేదా మురుకులు కానీ అవి వేసి పెట్టుకోవచ్చు అనమాట. అసలు యాక్చువల్గా అయితే వాటికే తీసుకున్నాను నేను. ఇంకా మేము మిద్దె పైన ఉంటాం కాబట్టి కిందికి పట్టుకొని తీసుకెళ్ళడానికి కొంచెం ఈజీగా ఉంటుందనేసి మా ఆయన టిఫిన్లోనే తీసుకెళ్తారు. ఒక రెండు కేజీలు వేసే వేసినానంటే ఈ చిన్న టిఫిన్లు అయితే తీసుకెళ్తారు. నాలుగు కేజీలు అయితే పెద్ద టిఫిన్ అనమాట. ఇలా మూడు రకాల టిఫిన్స్ అయితే ఉన్నాయి ఇంట్లో. దేని బట్టి అది అనుకూలంగా అదైతే తీసుకెళ్తూ ఉంటాడనమాట. ఇంకా ఇగోండి, ఇంకా మొత్తం ఇక్కడైతే క్లీన్ చేసి పెట్టేశాను. అంటే పోపులు బాక్సులు ఉంటాయి కదా, ఎప్పుడు అయిపోతే అప్పుడు క్లీన్ చేసి పెట్టేసుకుంటూ ఉంటానండి. అందువల్ల నాకు నెలకి అన్నీ ఒకేసారి క్లీన్ చేయాల్సిన పని అయితే ఉండదన్నమాట. అప్పటికప్పటికే పప్పులు అయిపోయాయి అనుకోండి, పప్పులు కానీ బెల్లం కానీ ఇలా అయిపోయాయి అంటే వెంటనే అది క్లీన్ చేసేసి మళ్ళీ అందులో స్టోర్ చేసి పెట్టేస్తూ ఉంటానన్నమాట. ఇంకా అవన్నీ అయితే దివానా కాటు మీద అమర్చేద్దాము అనేసి ఇంకా నీళ్లు పోయేదాకా కుర్చీలో పెట్టేసి బయట పెట్టేశాను. ఇంక ఇక్కడ చూసారు కదా, నేను కుర్చీలో చూపించాను చిన్న చిన్న సామాన్లు అవన్నీను. ఇంకా అవన్నీ ఉండడం వల్ల కొంచెం ఇంకా ఇవన్నీ పెట్టడానికి ఇబ్బందిగా ఉంది. అందుకనేసి బయట వాటర్ అంతా కారిపో కారిపోయినాయిలే అనేసి నేను బయట అయితే పెట్టేశానండి. ఇంకా తర్వాత ఇదిగోండి, ఇంకా బట్టలు అయితే మడతేసుకుందాము అనేసి అనుకుంటూ ఉన్నాను. ఈ లోపు అయితే మా బాబు వచ్చేసాడనమాట. ఎయిట్ థర్టీ అలా అయిపోయింది టైం అయితే. నేను ఇంకా సామాన్లు క్లీన్ చేసుకునేసరికి ఎయిట్ థర్టీ అయితే అయిపోయింది. మేము తిని, మా పాప నేను తినేసి సామాన్ క్లీన్ చేసుకొని రైస్ పెట్టేసి, రైస్ కూడా ఉడికిపోయిందనమాట. ఇంక ఈలోపు మా బాబు అయితే వచ్చేసాడు. ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకా మా ఆయన అయితే రావాలి. సరేలే ఇంకా ఇంకా పనేం లేదు కదా అనేసి మార్నింగ్ వేసిన ప్యాంట్లు అనమాట ఇవి మా ఆయనవి. ఎవరి వాళ్ళకి సపరేట్గా అయితే వేసేస్తూ ఉన్నానండి. ఇంకా అవి అయితే మడత పెట్టేస్తూ ఉన్నానన్నమాట. ఇక్కడ మడత పెట్టేసి ఎక్కడొక్కడ పెట్టేసిన అంటే పని ఉండదు కదా అనేసి డైలీ నేను ప్రతిరోజు చేసుకునే పనులు అనమాట ఇవైతే మాత్రం. నైట్ పూట ఎక్కువగా నైట్ పూటే సర్దేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ దివానాలో ఉన్నాయి కదా ఈ ప్లేట్లు వచ్చేసి మొన్న నైటు క్లీన్ చేసేసి ఆరబెట్టేసానండి. ఇవి ఆరేదాకా మళ్ళా వీటిల్లో అన్నం పెట్టుకొని తినమన్నమాట. నాకెందుకు అలా అలవాటు అయిపోయింది. బాగా ఆరిపోతేనే అందులో అన్నం పెట్టుకొని తినండి అని చెప్పేస్తూ ఉంటాను. మా ఆయనకైతే చిరాకు వచ్చేస్తూ ఉంటుందన్నమాట. హాల్లో ఎందుకు ఇలా సామాన్లన్నీ పెట్టేస్తూ ఉంటావు అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు మా ఆయన అయితే మాత్రం. ఇంకా నా అలవాటు అయితే పోను లేదు. ఎందుకంటే ఎందుకోనండి తడిగా ఉండే సామాన్లు కొంచెం స్మెల్ వచ్చినట్లుగా అట్లా అనిపిస్తూ ఉంటాయి. నాకైతే నచ్చదనమాట. ఎంత క్లీన్ చేసినా కూడా అట్లా అనిపిస్తూ ఉంటుంది. అందుకనేసి నేను ఎక్కువగా తడి సామాన్లలో అయితే ఏది పెట్టడానికి ఇష్టం చూపించను అనమాట. అంటే నా నా హ్యాబిట్స్ ఏంటి అనేది మాత్రం మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఎవరిని ఉద్దేశించి అయితే మాత్రం కాదు, ఏమి అనుకోవద్దండి. ఎందుకంటే నా అలవాట్లు నేను చేసుకునే పద్ధతి మాత్రమే ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. అలా ఇంకా నేను సామాన్లన్నీ సామాన్లు పెట్టుకుంటాం కదా, అందులో అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా బయట ఉండే సామాన్లు ఉన్నాయి కదా స్టీల్వి, ఇప్పుడు నేను తోమి పెట్టేశాను. చిన్న బకెట్, పోపుల బాక్సులు అవన్నీ ఇప్పుడు నేను పెట్టిన వాటిలో అయితే పెట్టేశాను అనమాట. బయటకు వచ్చి చూస్తే పువ్వు అండి, ఘమ ఘమ వాసన వస్తూ ఉందన్నమాట మల్లె పువ్వు అయితే. ఇంకా బట్టలు అయితే నేను నాలుగు గంటలకి వేశాను, అవి ఆరు గంటలకైతే అయిపోయాయి. బయట అయితే ఆరేసున్నాను అనమాట బట్టలు. ఇంకా ఈలోపు అయితే ఇదిగోండి మా ఆయన నైన్ థర్టీ అలా వచ్చేసారు ఇంటికైతే. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. మామూలుగా అయితే ఎయిట్ థర్టీకే వచ్చేసేవారు మా ఆయన అయితే ఇంటికి. ఈరోజైతే మా పాప మా బాబు మా బాబు ఏమో చిప్స్ తెమ్మని చెప్పేశాడు, ఆలు చిప్స్. మా పాప ఏమో పానీపూరి తెమ్మని చెప్పమ్మా, మసాలా పూరి అని చెప్పేసింది. ఇంకా మా ఆయన అయితే అవన్నీ పట్టుకొని వచ్చేసారు. ఎందుకు లేట్ అయిందంటే ఇక్కడ ఇదిగోండి వెంకటేశ్వర స్వామిని చూపిస్తూ ఉన్నారు కదా మా ఆయన, హ్యాండ్ అనమాట. ఇక్కడ కుడి చెయ్యి రివర్స్ చేసేసారనమాట మా ఆయన. ఇది కరెక్ట్ చేశారనమాట ఇక్కడ చూపించేస్తున్నది. ఇంకా ఫస్ట్ చేసింది చూపిస్తాడు, చూసేయండి. నాకు చెప్తూ ఉన్నాడు అనమాట, దీనివల్ల నాకు ఈరోజు లేట్ అయిపోయింది, అక్కడికి వెళ్ళి అంటే ఫ్రేమ్ కట్టేయడానికి తీసుకెళ్లారనమాట వాళ్ళు. ఇంకా ఇది కరెక్ట్ చేయడానికి నేను అక్కడికి వెళ్ళాను, అక్కడికి వెళ్ళి కరెక్ట్ చేసి అయితే తీసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది అనేసి మా ఆయన అయితే చెప్తూ ఉన్నాడు అనమాట. వాట్సాప్లో పెడితే అది చెప్పారు, ఇదిగోండి హ్యాండ్ రివర్స్లో వచ్చేసింది, దానివల్ల లేట్ అయిపోయింది అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. ఏమైనా అండి వాట్సాప్లో పెట్టడం వల్ల కొంతవరకు అయితే యూజ్ ఉందనే అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు తెలిసింది నాకు వాట్సాప్లో పెట్టడం వల్ల ఎంతవరకు మనకు కరెక్ట్గా ఉంటుంది అనేసి. ఎప్పుడు అనేదాన్ని నేను మా ఆయన్ని అయితే, ఎందుకు ఊరికే స్టేటస్ అదంతా చూస్తూ ఉంటావు అనేసి అనేదాన్ని నేను మా ఆయన్ని. స్టేటస్లో పెట్టు అంటే బొమ్మల వరకు పెడుతూ ఉంటారు మా ఆయన అయితే, స్టేటస్ కూడా ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారు. కానీ ఇలాంటి వాటిల్లో మాత్రం ఇది బెటర్గా అనిపించింది నాకైతే మాత్రం. అంటే మనం చేసిన తప్పుల్ని చూసిన వాళ్ళు కరెక్ట్ చేసి మనకు మెసేజ్ రూపంలో పెడుతూ ఉంటారు కదా, అలా అన్నమాట. వాళ్ళు చెప్పడం వల్లే మాకు మిస్టేక్ అనేది తెలిసింది. దానివల్ల మా ఆయన వెళ్ళి అది కరెక్ట్ చేసి మళ్ళీ వాళ్ళకి ఇచ్చేసి వచ్చేసారు. అలా వెంకటేశ్వర స్వామిని కరెక్ట్గా అయితే చేసేసారనమాట. అందుకు లేట్ అయ్యింది అని చెప్పేసి నాకు చూపిస్తూ ఉన్నారు ఇక్కడ. వాళ్ళకి మళ్ళీ రిప్లై ఇస్తూ ఉన్నారు, thank you అండి అనేసి. ఇంకా అలా ఇదిగోండి మా పాప ఇంకా మసాలా పూరికి అయితే రెడీ చేస్తూ ఉందన్నమాట. మా ఆయన డబ్బాలలో తీసుకొని వచ్చేసారు కదా, మసాలా వచ్చేసి కూర బాక్సుల్లో తీసుకొస్తారు, పూరి వచ్చేసి కవర్లో పెట్టుకొని వచ్చేస్తారనమాట. అప్పుడు ఇంకా ఒక మూడు బౌల్స్ అయితే తీసుకొని మేము ఆ బౌల్స్లో వేసుకొని, అలాగే ఆ పూరీలు ఉంటాయి కదా అవన్నీ మా పాప అయితే సపరేట్ చేసేస్తుంది అనమాట. ఇక్కడ మూడైతే తీసుకొని వచ్చేస్తారు, మా పాపకు ఒకటి, మా బాబుకు ఒకటి, అలాగే నాకు మన మా ఆయనకి మేమిద్దరం షే ఒకటి షేర్ చేసుకుంటాము. వాళ్ళిద్దరు మాత్రం షేర్ ఒకటి తీసేసుకుంటారనమాట. ఇదిగోండి మా పాప అయితే ప్లేట్లు అయితే వేసేస్తూ వేసేస్తూ ఉందనమాట. ఎప్పుడన్నా ఒకసారి తెచ్చుకుంటాము, ప్రతిరోజు అయితే తెచ్చుకోము, నెలకు ఒక్కసారి అలా తెచ్చుకుంటాం అనమాట. కొంచెం నాలుకకి రుచిగా ఉంటుంది అని. మామూలుగా బయట ఫుడ్లు అయితే నేను ఎక్కువగా ఇష్టపడనండి, ఒక్క ఈ మసాలా పూరి తప్ప. ఇంట్లో కూడా చేస్తూ ఉంటాను. మ్యాకరూని సేమ్ ఎలాగే వచ్చే విధంగా అయితే చేస్తూ ఉంటాను. కానీ ఎప్పుడన్నా చెయ్యలేకపోతే మా పాప ఇలా తెప్పించేసుకుంటూ ఉంటుందన్నమాట తినాలనిపించినప్పుడు. ఒకవేళ నేను చేయలేదనుకోండి, మా పాప తెప్పించుకుంటుందన్నమాట. అమ్మ ఖచ్చితంగా తెమ్మని చెప్పు, కొంచెం నోరు చప్పగా ఉంది, తింటే బాగుంటుంది అనేసి చెప్తూ ఉంటుంది. సరేలే నాన్న చెప్తాను అని చెప్పేసి చెప్పాను. మా ఆయన అయితే తీసుకుని వచ్చేసారు. ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. మొత్తం పచ్చి బఠానీలు అలాగే పూరి అనమాట. ఇక్కడ చూసారా, అంటే మామూలుగా అయితే వాళ్ళు కట్టివ్వరు, మా ఆయన బాగా అలవాటు అయిపోయాడనమాట వాళ్ళకి. అంటే ప్రతిసారి పోతూ ఉంటారు కదా, అక్కడికే పోతారనమాట. చాలా బాగుంటుంది అసలు మసాలా పూరి అయితే. ఇది కూడా ఒక రకంగా మనకు ఆరోగ్యానికి మంచిదేలేండి. పచ్చి బఠానీ అలాగే ఆనియన్స్ కొత్తిమీర అవే కదా వేస్తారు, అందుకనేసి మంచిదే కదా ఆరోగ్యానికి అని చెప్పేసి నేను కూడా సపోర్ట్ చేస్తూ ఉంటానన్నమాట, తీసుకుని వచ్చేసేయి అనేసి. అలా ఇంకా మేము మసాలా పూరి అయితే తినేసాము. ఇంకా తర్వాత రైసు పప్పు రసము అదంతా వేసుకొని అయితే తినేసామన్నమాట. ఇంట్లో పప్పు రసం ఉంటే చిప్స్ నంచుకొని తిన్నాము. చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా తర్వాత ఇదిగోండి ఇది యాలక్కాయ అనమాట. మొన్న వినాయక చవితికి పెట్టేసుకున్నాం కదా ప్రసాదం లాగా. యాలక్కాయి ఒకటేమో ముందు రో మాగిందనమాట, తెచ్చిన రోజే మాగింది. నేను కనుక్కోలేకపోయాను, దానివల్ల నల్లగా అయిపోయిందనమాట. అంటే మాగిందని నేను అన్నాను, మా ఆయన మాత్రం మాగలేదు అనేసి అన్నాడు. అలా నేను అలాగే పెట్టేశాను. ఈరోజు అయితే మాగిందిలే కొట్టేసుకో అన్నాడు. మళ్ళీ నేను ఎక్కడ అరుస్తాను అనేసి ఇంకా అలా ఈ కాయ అయితే కొట్టేశానండి. కొంచెమే మాగిందనమాట. ఇంకా మరుసటి రోజు అలా పెట్టినానంటే పాడైపోయే సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. అందుకనేసి ఇదిగోండి చక్కెర వేసుకొని అందులో గుజ్జంతా తీసేసి చక్కెరలో బాగా మిక్స్ చేసేసి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కొంచెం వగరుగా ఉంటుందన్నమాట. మనం చక్కెర వేసుకోగానే వగరు అనేది పోయి చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇవన్నమాట నేను ఈరోజు చేసుకున్న పనులైతే. మీకు వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.